ఏనుగుల్ని చంపండి, తినండి. ఇది చెప్తుంది నేను కాదు, నమీబియా దేశ ప్రభుత్వం. ఇది ఆఫ్రికాలోని చిన్న దేశం. ఆ దేశం అడవిలలో ఆహారం లేదు, నీరు లేదు. ఆకలితో అలమటిస్తున్న ఏనుగులు ఊర్ల వైపు వచ్చాయి. దీనివల్ల నమీబియా దేశం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ దేశ ప్రజల ఆకలి తీర్చేందుకు 723 జంతువులను చంపాలని ప్లాన్. ఇందులో 83 ఏనుగులు కూడా ఉన్నాయి. ఈ పరిస్థితి నమీబియా దేశానికి ఒక్కటేనా బ్రో? ఇంత పేరున్న జాంబియా దేశ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మరి మన భారతదేశం ఏదైనా సాయం చేసిందా బ్రో? మన భారతదేశం కూడా ఒక మెట్రిక్ టన్ రైస్ జాంబియా దేశానికి పంపించింది. మరి ఏనుగుల్ని ఎందుకు చంపుతారు? వాళ్ళు ఏనుగులని చంపి మాంసాన్ని ఒక ప్రోటీన్ ఫుడ్ లాగా ఇవ్వాలని చెప్పే వాళ్ళ ఆలోచన. ఏనుగులు ఒక్కటేనా, ఇంకేమైనా ఉన్నాయా? ఏనుగులు ఒక్కటే కాదు, హిప్పోస్, జీబ్రాస్, మిగతా జంతువులు కూడా ఉన్నాయి. మరి ఏనుగు దంతాలతో స్మగ్లింగ్ ఏదో అంటారు కదా? ఎస్, ఈ రీజన్ కూడా ఉంది. అదే ఏనుగు దంతాల స్మగ్లింగ్. ఈ ఏనుగు దంతాలతో అంతర్జాతీయ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. మార్కెట్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించొచ్చని ఇది కూడా ఒక ప్లాన్ అయి ఉండొచ్చు కదా. చాలా దారుణం కదా. రక్షించాల్సిన ప్రభుత్వమే మానవత్వం లేకుండా చంపడం చాలా రాంగ్. దీనికి మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.